ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉన్న నిన్నటి వాయుగుండం ఈరోజు ఉదయానికి తీవ్ర వాయుగుండంగా పరిణామం చెందింది. ఇది ప్రస్తుతం ఆగ్నేయ బంగాళాఖాతంలోనే కొనసాగుతూ తదుపరి కొన్ని గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతానికి అండమాన్లోని పోర్ట్ బ్లెయిర్కు ఆరు వందల ఇరవై ఇరవై కిలోమీటర్ల పశ్చిమ దిశలోను, చెన్నై తమిళనాడులోని చెన్నైకు ఏడు వందల ఎనభై కిలోమీటర్ల తూర్పు ఆగ్నేయ దిశలోను, ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్టణానికి ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను, కాకినాడకు కూడా ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ ఆగ్నేయ దిశలో ఉన్నది. ఇక గోపాల్పూర్, ఒరిస్సాలోని గోపాల్పూర్కు తొమ్మిది వందల కిలోమీటర్ల తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో దక్షిణ ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశలో పయనించి చక్రవాతం లేదా తుఫానుగా పరిణమించే అవకాశం ఉంది. చక్రవాతం అయ్యే సమయానికి అది నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉండే అవకాశం ఉన్నది. ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి అది మరింత వాయువ్య దిశలో పయనించి తదుపరి ఉత్తర వాయువ్య దిశలో పయనించి తీవ్ర తీవ్ర సైక్లోన్గా పరిణమించే అవకాశం ఉంది. తరువాత ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం రాత్రి మధ్య ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ తీరాన్ని మచిలీపట్నం కళింగపట్నం మధ్య అనగా కాకినాడకు సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. తీరాన్ని తాకే సమయంలో గాలుల యొక్క వేగం తొంభై నుంచి వంద కిలోమీటర్లు, గరిష్టంగా నూట పది నూట పది కిలోమీటర్ల వేగం ఉండే అవకాశం ఉంది. ఇక ఆ సమయంలో సాధారణ ఆటుపోట్ల కన్నా ఒక మీటర్ వరకు ఆ ప్రాంతంలో ల్యాండ్ ఫాల్ అయ్యే ప్రాంతంలో ఒక మీటర్ ఎత్తు వరకు స్టార్మ్ సర్జ్ ఉండే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఇరవై ఆరవ తేదీన ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరంలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు అనగా ఇరవై ఏడవ తేదీన ఎక్కువ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటూ భారీ నుంచి అతి భారీ వర్షపాతాలు ఒకటి రెండు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి వర్షపాతం యొక్క క్షేత్రీయ విస్తృతి తరువాత తీవ్రత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడటంతో పాటు కొన్ని ప్రాంతాలలో హెవీ టు వెరీ హెవీ అంటే భారీ నుంచి అతి భారీ వర్షపాతం, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఇరవై ఎనిమిదవ తేదీన ఉన్నది. ఇరవై తొమ్మిదవ తేదీన రాష్ట్రంలో పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉంటూ ఉత్తర కోస్తా జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఇరవై తొమ్మిదవ తేదీన నమోదయ్యే అవకాశం ఉన్నది. ఇక కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈరోజు ఈదురుగాలులు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది. ఇక ఈరోజు మధ్యాహ్నం తరువాత నలభై ఐదు నుంచి యాభై ఐదు గరిష్టంగా సారీ ఇరవై ఏడవ తేదీ ఇరవై ఏడవ తేదీ అంటే రేపు నలభై ఐదు నుంచి యాభై ఐదు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. అవి ఇరవై ఎనిమిదవ తేదీ మార్నింగ్కి వచ్చేసరికి గేల్ విండ్ అంటే సైక్లోన్తో అసోసియేట్ అయ్యే విండ్స్ వచ్చే అవకాశం ఉంది. అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయానికి వీచే అవకాశం ఉంది. ఇక తదుపరి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం నుంచి తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచి ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయానికి వరకు వీచిన తరువాత క్రమేపీ బలహీనపడి అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. తదుపరి ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం తర్వాత ఇంకొంచెం గాలుల యొక్క వేగం తగ్గి నలభై ఐదు నుంచి యాభై ఐదు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఈ కారణాల వల్ల రాబోయే ఐదు రోజులు కూడా మత్స్యకారులు కోస్తా తీరం వెంబడి, తీరం ఆవల, బంగాళాఖాతంలో సూచించిన ప్రాంతాలలో వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓడరేవులన్నింటిలో distant cautionary signal number one అనే మొదటి నంబరు ప్రమాద హెచ్చరికను ఎగురవేయటం జరిగింది.
ఫ్లాష్ ఫ్లడ్ ఇప్పుడప్పుడే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇరవై ఎనిమిదవ తేదీ కదా, ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత దానికి ఒక రోజు ముందు చెప్తాం. రేపు మోస్ట్లీ ఉన్న ప్రాంతాలని చెప్పడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ముందుగా చెప్పేది ల్యాండ్ ఫాల్ అయ్యే ప్రాంతానికి దరిదాపుల్లో ఒక మీటరు వరకు సాధారణ ఆటుపోట్ల కన్నా ఒక మీటరు ఎత్తులో స్టార్మ్ సర్జ్ ముప్పెన ఉండే అవకాశం ఉన్నది. ఇది గమనించాలి. ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాలలో ఉండే అవకాశం.
దిశ ఏమైనా మార్చుతుందా సార్? దీని దిశ ఏమన్నా మార్చుకునే అవకాశం ఉందా సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి దానికి ఉన్న దీని ప్రకారంగానే మొదట పశ్చిమ వాయువ్య దిశ చెప్పాము, తరువాత వాయువ్య దిశ, ఉత్తర వాయువ్య దిశ. కాబట్టి అది క్రమేపీ దిశను మార్చుకున్న విధానాన్ని ఇరవై ఏడవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీ ఏ విధంగా ఉంటుందో తెలియచేయటం జరిగింది. కాబట్టి ఇప్పటికున్న పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల వల్ల కాకినాడకు సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. మీకు నిరంతరం బులెటిన్స్ రూపంలో, ప్రెస్ గ్రూప్లో, మీడియా గ్రూప్స్లో అన్నింటిలో కూడా ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఇచ్చిన విషయాల్ని జనసామాన్యానికి ఇవ్వాల్సిన విధంగా ఇస్తే బాగుంటుంది. పుకార్లు వద్దు, వదంతులు వద్దు, ఉన్న విషయాన్ని ఖచ్చితంగా ఖచ్చితత్వంతో ఐఎండీ చెప్పిన విధంగా ఇవ్వాలని మనవి చేసుకుంటున్నాం.
ఈరోజు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు, నలభై ఐదు యాభై ఐదు,
విషయాన్ని ఈ విధంగా చెప్పండి. తీరాన్ని తాకే టైంలో తీవ్ర తుఫానుగానే తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఆ సమయంలో ల్యాండ్ ఫాల్ అయ్యే పాయింట్ దగ్గరలో తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ఇది ఇంపార్టెంట్. అలాగే ఎక్స్ట్రీమ్లీ హెవీ, హెవీ అవన్నీ కూడా మీకు ఆ మ్యాప్ రూపంలో ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
సార్, గడిచిన సమయంలో ఎన్ని గంటలు ప్రయాణం, ఎంత వేగంతో ప్రయాణం చేసింది సార్ ఇది ఈ వాయుగుండం?
గడిచిన ఆరు గంటల్లో ఆరు కిలోమీటర్లు అండి, గంటకి ఆరు కిలోమీటర్ల చొప్పున. ఇది యూనిఫామ్ రేట్ ఆఫ్ స్పీడ్ ఉండదు.
సార్
అది
సార్ స్పీడ్ తక్కువ ఉంటే ఇంటెన్సిఫై అవుతుందంటే లెక్క అనుకోవచ్చా సార్? స్పీడ్ తక్కువ ఉండడం వల్ల ఒక ఒక సర్క్యులేషన్ ఎప్పుడైనా తక్కువ తక్కువ ఉంటాయి.
అనుకూ అనుకూల అనుకూలమైన పరిస్థితులు ఉన్నట్లయితే తప్ప అది ఇంటెన్సిఫికేషను ఇంకా అవుతుంది లేదో అనేది చెప్పలేము. అనుకూల పరిస్థితులు అంటే ఒక విండ్ షియర్ కానీ, థర్మల్ ఓషన్ థర్మల్ ఎనర్జీ కానీ అన్నీ కూడా అది వెళ్లే మార్గంలో కూడా అనుకూలంగా ఉన్నట్లయితేనే సైక్లోన్స్ మరింత తీవ్రతరం చెందే అవకాశం. ఇప్పుడున్న పరిస్థితుల్లో సైక్లోన్ అయిన తర్వాత రేపటికి తీవ్ర సైక్లోన్ ఇరవై ఎనిమిదవ నాటికి ఇరవై ఎనిమిదవ తేదీ నాటికి తీవ్ర సైక్లోన్గా ఏర్పడుతుంది, తీవ్ర తుఫాన్గా. పేరు పేరు అప్పుడే పెట్టకూడదు, సైక్లోన్ అయిన తర్వాతే పేరు. ఓకేనా?